నమస్తే. prajavani మరోసారి మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు బాధితులు మరోసారి వచ్చారు. వాళ్ళ ప్లాట్లకు సంబంధించి కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు గతంలో ఆరోపణ చేస్తూ prajavani ముంగట నిరసన తెలపని చూసాం. మరోసారి కూడా prajavani వచ్చారు. అసలు ఏం జరిగింది? మరి రెస్పాన్స్ వచ్చిందా? prajavani కంప్లైంట్ చేసి దాదాపుగా సుమారు అటు నెల రోజులు కావస్తుంది. సో నెల రోజులు కావస్తుంది, మరి ఏమైనా రెస్పాన్స్ ఉందా?
స్టార్టింగే వచ్చినాం సార్ మేము.
ఒకసారి మరోసారి రావడానికి కారణం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంది మరోసారి వచ్చి ఈరోజు
సార్ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు సార్. మాకు ఐడి నెంబర్ వచ్చింది, మెసేజ్లు వచ్చినాయి అందరికీ. మేము మ్యాక్సిమం నాలుగు వందల అప్లికేషన్లు ఇచ్చినాం మేము.
ఇవన్నీ మీకు వచ్చిన మెసేజ్లా?
మాకు వచ్చిన మెసేజ్లు సార్ ఇవన్నీ ఇవన్నీ మెసేజ్లు ఇవన్నీ మాకు వచ్చేసినాయి, ఐడీలు వచ్చినాయి, మెసేజ్లు వచ్చినాయి. మాకు ఒక అధికారి ఫోన్ చేస్తాడు, ఫోన్ చేసి మేము సైడ్ మీదకి వస్తున్నాం అంటాడు కదా, మళ్ళీ ఫోన్ లేపాడు. అంటే అక్కడక్కడ వాళ్ళ ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మనుషులు అక్కడ ఉండి అక్కడక్కడే మ్యా మేనేజ్ చేస్తున్నాడు. సరే సార్, ఇప్పుడు ఇదే మా తర్వాత మా వెనకాల వచ్చిన వాళ్ళు ఈ కరీంనగర్లో ఎట్లా కేసులు అయినాయి, ఖమ్మంలో ఎట్లా అయినాయి, ఆదిలాబాద్లో ఎట్లా అయింది, వరంగల్లో ఎట్లా అయింది, ఈ పల్ల రాజేశ్వర్ రెడ్డి పైన మా సేమ్ మాలాంటి ల్యాండే సార్. ఆయన అరెస్ట్ ఎందుకు చేసిర్రు, ఆయన అంత తొందరగా ఎందుకు చేస్తారు, ఈయన ఎందుకు చేస్తలేరు సార్? మీ అధికారం పార్టీ అయినా సార్, ప్రజలమే కదా సార్, మేము కూడా మీకు ఓట్లేసనే గెలిచినాం కదా సార్ మేము.
అప్పటి నుంచి ఏం రెస్పాన్స్ లేదు మీకు, ఎవరు రాలే అక్కడ అధికారులు
ఏ రెస్పాన్స్ లేదు సార్, ఏ రెస్పాన్స్ లేదు.
సార్ ఈ మెసేజ్ వస్తుంది సార్, ఈ మెసేజ్ వచ్చింది
అధికారులు
అంటే
తర్వాత ఇప్పుడు అది ఇచ్చిన తర్వాత ఈ మెసేజ్ వచ్చింది.
మీ అప్ మీ ప్రాసెస్ ప్రాసెస్లో ఉందని వచ్చింది అంతే మెసేజ్, అంతే.
ప్రాసెస్లో ఉంది అంతే, దాని మీద ఏం యాక్షన్ లేదు సార్.
ఫోన్లు వస్తున్నాయి కానీ
మాకు మాకు
అప్పటి నుంచి అధికారులు కానీ ఇంటెలిజెన్స్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు ఎవరు రాలేదా?
మాయమవుతున్నాయి. డి డిసెంబర్ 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 పంతొమ్మిదవ తేదీ నుంచి సార్ ఇది కంటిన్యూగా వస్తున్నాము, ఇస్తున్నాము. నాలుగు వందల మంది పైగానే ఇచ్చినాము. నువ్వు పల్లా రాజేశ్వర్ రెడ్డిది తీసుకున్నప్పుడు నువ్వు మాది ఎందుకు తీసుకుంటలేవు, మాకెందుకు మాకు చూపెడతలేవు, నువ్వు ఒక్కసారి వచ్చి కూడా ఎంక్వైరీ ఎందుకు చేస్తలేవు, నువ్వు ఒక అధికారం పార్టీవి కదా.
అప్పటి నుంచి రెవెన్యూ అధికారులు ఎవరు రాలేరు.
ఎవ్వరు రాలేదు సార్.
సార్ వచ్చారు, అయితే ఫోన్లు చేశారు మాకు, మేము వస్తామని చెప్పి వెరిఫికేషన్కి వస్తామని చెప్పారు. వాళ్ళు వచ్చారు, వెరిఫికేషన్ చేసుకున్నారు. మళ్ళీ మాకు నెంబర్ ఇచ్చారు, ఏదైతే ఉందో వాళ్ళు ఫోన్ చేశారు. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారంటే సార్ మేము అంటే వచ్చి మేము మీరు డాక్యుమెంట్ గ్రౌండ్లోకి వచ్చాము, అక్కడికి ల్యాండ్లోకి వచ్చి మేము చెక్ చేసుకున్నాము, రిపోర్ట్ రిపోర్ట్ ఇస్తున్నాము, రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాం అన్నారు.
ఏం వెరిఫై చేసుకున్నారు అంటే దాని రిపోర్ట్ ఇచ్చారు ఏమన్నా? వెరిఫై చేసిన రిపోర్టు?
అన్న తర్వాత ఏంటంటే మళ్ళీ వాళ్ళు మేము కాంట్రాక్ట్ చేసాం. కాంట్రాక్ట్ చేస్తే ఏమైందంటే వాళ్ళు మార్చేశారంట. ఎప్పుడైతే వీళ్ళు రిపోర్ట్ ఇస్తున్నారు అక్కడ రిపోర్ట్ ఇచ్చేమంటే ఆఫీసర్లు మార్చేస్తున్నారు. అంటే దాన్ని చూడండి ఎంత ఇంపులెన్స్ పెట్టి వాళ్ళు వచ్చిన వాళ్ళ రిపోర్ట్లను కూడా వాళ్ళు తారుమారు చేయాలని చూస్తున్నాడు అంటే ఆయన. మరి మీకు మాకు ఏం న్యాయం జరుగుతుంది చెప్పండి ఈ ప్రభుత్వంలో?
సో మీరు కోర్టులో ఉంటారు, అప్పుడు కోర్టులో ఉన్న పరిధిలో అని చెప్పి చెప్పారు కదా, కోర్టు ఏమైనా డిక్లేర్ చేసిందా?
మాకు క్లో క్లోజ్ అయిపోయింది సార్, అన్ని కేసులు క్లోజ్.
కోర్టు అన్నీ క్లోజ్ అయిపోయినాయి సార్. మా కోర్టు అన్నీ క్లోజ్ అయిపోయినాకనే ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది, బిల్డింగ్ పర్మిషన్లు తీసుకున్నాము, ఎల్ఆర్ఎస్లు ఉన్నాయి, మా సేల్ డీట్లు ఉన్నాయి.
ఇంజక్షన్
మేమేమంటున్నామంటే ఇవన్నీ నీకు అవసరం లేదు, నీ కోర్టు
మరి కోర్టు ఇంజక్షన్ అన్నప్పుడు మీ పనులు మీరు చేసుకోవచ్చు కదా, అక్కడ అడ్డంకి ఏమొచ్చింది ఇంకా?
మేము కో అది వాళ్ళు ఏమంటున్నారు అంటే పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఒక ఆగండి ఇంకా ఏదో ఉందంట, చిన్న వైట్ పేపర్ ఉన్నా సరే సార్ ఆ వైట్ పేపర్ను చూస్తారు, మా మా ఆర్డర్లను మాత్రం ఏం చూడరు వాళ్ళు.
sir injection order, injection order sir,
ఎవరంటే పోలీసు వాళ్ళు ఏమంటున్నారు?
డిపార్ట్మెంట్ వాళ్ళు చిన్నది వాళ్ళకి ఏమన్నా ఉంటే అది క్లియర్ కానీ అంటారు, అది పనికిరాని. ఇప్పుడు ఆ కేసు తర్వాతనే ఇది వచ్చింది సార్.
ఇది బిల్డింగ్ పర్మిషన్, బిల్డింగ్ పర్మిషన్ work order చూడండి
ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు పాతే చూస్తారు, పాతే అవి ఏముంది, అవి అయిపోయినాకనే మాకు ఈ కేసులు కొత్త కేసులు చూడండి సార్. దీని తర్వాత ఏముంది అంటే అది మాకు ఆన్సర్ ఉండదు. మాకు డీసీపీ దగ్గర మాకు అలౌట్ ఉంటుంది.
అంటే పోలీస్ అధికారులు రెవెన్యూ సిస్టంలో ఇన్వాల్వ్ కావద్దు కదా, వాళ్ళు ఎందుకు వస్తారు మన?
సార్.
సార్ ఇది ఏమంటే ఈ ప్రేమ్ సాగర్ రావు గారు బీజే అది మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడేమో ఎనిమల్ ల్యాబింగ్తో నడిపించిండు. ఇప్పుడు ఎల్మెల్ ల్యాబింగ్
ఎమ్మెల్యే లాబింగ్ ఎలమ ఎలమ ఓకే.
ఎల్మెల్ ల్యాబింగ్తో అంతా నడిపించిండు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కాంగ్రెస్ ల్యాబింగ్ నడిపిస్తుండు. ఇంకా ఇక్కడ ఏం చేస్తారు సార్? పోలీసులకు ఏ అధికారం వస్తారు మా భూములకు రావడానికి? ఏదైనా పోలీస్ ప్రొడ ఇంజక్షన్ అది స్టేటస్గా ఉంటేనే రావాలి.
అవును,
మిగతా విషయం రావడానికి అధికారం ఏముంది? జిహెచ్ఎంసీ పర్మిషన్ లేకపోతే జిహెచ్ఎంసీ వస్తుంది.
కోర్టు ఆర్డర్ కూడా పక్కన పెడుతుర్రా పోలీసు వాళ్ళు?
ఈవెన్ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే కూడా మాకు సపోర్టు, మీరు మీద కట్టుకోమని. ఎలాంటి ఎమ్మెల్యేతో ప్రాబ్లం లేదు. ఎమ్మెల్యే ఇది మన అది మన రెవెన్యూ మేనేజర్తో సంబంధం లేదు, ప్రాబ్లం లేదు. జిహెచ్ఎంసీ ఎలాంటి వాళ్ళతో సంబంధం లేదు. వీటి ఓన్లీ పోలీసులను ఉపయోగించుకొని అది కూడా ఐపీఎస్లతో పెట్టుకొని పెట్టుకొని నాటకం పడుతుంది.
ఇక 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 సార్ ఆయన చాలా పేటరేగిపోతున్నాడు సార్. మేము అన్నీ లీగల్గా అన్నీ చేసి ఆయనకు చూపిస్తే, అంటే వాళ్ళ మనుషులకు చూపిస్తే
ఎవరా మనుషులు వచ్చేది? ఎవరు వాళ్ళు అక్కడికి?
గుండగాళ్ళు సార్, వాళ్ళ సెక్యూరిటీ లాగా ఉన్నారు అక్కడ కొంతమంది ఉండి ఇంకా ఎక్కువ దర్జన చేస్తారు సార్.
పది మంది ఉంటారు పర్మనెంట్గా. ఎంతవరకు తీయడు, సిఐ తీయడు,
నా ఇల్లు కూలగొట్టేసింది సార్, చెత్త అంతా తీసి పడేసిండ్రు సార్ ఒక్క దినంలో. పొద్దున చూసిపోయినా రాత్రికల్లా అది గోల్ అయిపోయింది సార్.
పొక్కలైన పొక్కలైనర్ పెట్టి
ఇల్లు లేదు, ఇల్లు లేదు అక్కడ.
అంత ఇల్లు ఇరగొట్టింది సార్, రేకులు గీకులు అన్న చెత్త అంటే రేకులు రేకులది అన్నీ ఇరగొట్టేసిండ్రు సార్, అన్ని అన్నీ ఇరగొట్టేసిండ్రు.
అదేనా ఫోటో?
ఇది సార్ ఈ లాస్ట్లో లాస్ట్లోది ఆ కిటికీలోంచి తీసింది సార్. అది మీ మీద చూడండి సార్ ఎట్లా ఉన్నదో.
పొద్దున్న చూసిపోయిన వీళ్ళు కానీ సాయంత్రం సార్ ఇల్లు లేదు.
సాయంత్రానికి అది ఇది అట్లా ఇరగొట్టేసిండు సార్.
వాళ్ళు గుండాలు, వాళ్ళు
వాళ్ళ గుండాలు సార్, పేటరేగిపోతున్నాడు సార్ ఆ పే ప్రేమ్ సాగర్.
వాళ్ళంతా వాళ్ళ.
ఆయన ముఖం చూపియండి అందులో మళ్ళీ ఒకసారి. అగా ఆయన ఎట్లున్నా సార్ ఆయన ముఖం.
వాళ్ళ గుండాలు సార్, ఒక నిలబడ్డోళ్ళంతా వాళ్ళ గుండాలు.
చెప్పండి అమ్మా.
అదే సార్, వంపుగూడ కృష్ణానగర్ పరిధిలో మాకున్న మేమంతా ప్లాట్ ఓనర్స్ మాట్లాడుతున్నాము. డిసెంబర్లో ట్వంటీ సిక్స్న వచ్చి ఒకసారి prajavani అప్పుడే కొత్తగా రేవంత్ రెడ్డి గారు పెట్టారనేసి వచ్చి మేము అప్లికేషన్లు ఇచ్చాము. మాకు అక్నాలెడ్జ్మెంట్ వచ్చింది, న్యాయం చేస్తామని అన్నారు. కానీ ఇది మళ్ళీ మూడోసారి రావడం అవుతుంది. దాని గురించి ఏం ఎలాంటి న్యాయం చేయట్లేదు. మేము స్థలంలోకి వెళ్ళి పని చేసుకో అన్నీ చెప్తున్నారు కదా, ఇప్పుడు మా సహసభ్యులు చెప్పినట్టుగా ఎలాంటి అభ్యంతరాలు లేవని పోయి పని చేసుకుందాం అనేటప్పటికి పోలీసు వాళ్ళు రావడం జరుగుతుంది.
అంటే కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా పోలీసు వాళ్ళు వచ్చారంటే కంటెంట్ ఆఫ్ కోర్టు court order చెల్లదు అక్కడ,
చెల్లదంటున్నారండి, మరి ఏంటో మాకు అర్థం కావట్లేదు. వాళ్ళు అంటున్నారు, మరి వాళ్ళు వచ్చి మేము చేసుకుని ఉంటాం.
యాక్చువల్ ఏమైందంటే దీంట్లో వాళ్ళు లేదు ప్రేమసాగర్ ఏం చేశాడంటే హైకోర్టులో ఒకటి సిక్స్ జీరో త్రీ జీరో అని చెప్పి ఒక ఆర్డర్ తీసుకొచ్చాడు సార్.
కోర్టు ఆర్డర్ చెల్లదా?
దాంట్లో ఏమైందంటే జిహెచ్ఎంసీ మీద తీసుకొచ్చాడు. యాక్చువల్లీ మేము బిల్డింగ్ పర్మిషన్ తీసుకోగానే ఆ బిల్డింగ్ పర్మిషన్ మీద ఒక ఐదు మంది మీద చెప్పి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి దాంట్లో స్టేటస్గా మెయింటైన్ చేయమని ఉంది. అదే ఇప్పుడు thirteen four two thousand twenty three దాకా. అయితే ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ దాని తర్వాత వాళ్ళు కౌంటర్ వేయాలి, వేయలా వేయకపోతే అది ఆల్రెడీ ల్యాప్స్ అయిపోయింది. ల్యాప్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమంటారంటే పోలీసులు ఆ సిక్స్ జీరో త్రీ జీరో తీసుకొచ్చి వాళ్ళకి చూపిస్తారు. అదే ప్రేమసాగర్ మనుషులు తీసుకొచ్చి ఏమంటారంటే ఇదిగో స్టేటస్గా ఉంది, మీరు వెళ్ళడానికి వీలు లేదు, మీరు ఎందుకు వెళ్తున్నారు? మేము చెప్పాం సార్ స్టేటస్గా ఆల్రెడీ అయిపోయింది సార్ అంటే మేమంటే వాళ్ళకంటే తీసుకురావాలంటారు రిటర్న్లో కోర్టు నుంచి. ఇప్పుడు మేము కాదు కదా సార్ వేసింది, వాళ్ళు ఉందంటున్నారు, మేము లేదంటున్నాం. సరే ఒకటే, ఇప్పుడు వేసింది వాళ్ళు కదా, ఉందని చెప్పి ఉందని చెప్పి వాళ్ళు తీసుకొచ్చి చూపించాలి కదా. మేము ఇది ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి చూపిస్తున్నాం సార్, ఇట్లా ఇది మాకు ఉంది, ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, పర్మిషన్ ఉందని చూపిస్తున్నాం, ఇట్లా మీరు చూపించాలి కదా. ఇది చెల్లదంట.
మీరు కూడా బాధితులేనమ్మా? చెప్పండి అమ్మా.
నాది ప్లాట్ ఉంది సార్. మమ్మల్ని ఇరవై ఐదేళ్ళు నలభై ఏళ్ళ నుంచి మా మేపక తింటుండు సార్. మేము బుడ్డ పైసా కాడికని కష్టపడి కొనుక్కున్నాం, మా రక్త జీతం ఇది. మా దాంట్లోకి వచ్చి మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాక అన్నీ ఉన్నాక ఎందుకు కట్టుకొని సార్ ఆయనకు? మా ఉసురు ఎట్లా ముడుతుంది సార్ ఆయనకు? చెప్పండి సార్. నా పేరు సువర్ణనండి, M L Prem Sagar M L A, Congress L M L A. ఆయన మమ్మల్ని ప్లాట్ల కాడికి పోనీయాడు, మేము ప్లాట్లు సాఫ్ చేసుకుంటూ వస్తాం.
మీరు కట్టుకున్నారా ఏమన్నా గతంలో ఈ ప్లాట్లలో?
ప్లాట్ తీసినాక గిట్ట కూలగొట్టిపించిండు సార్, కట్ కూలగొట్టేసిండు.
ఇలా దిశ గులగొట్టేసిండు.
మరి ఇట్లా ఎందుకు సార్ మా ఉసురు ఎందుకు పంచుకుంటుండు? మా జాగా మాకు కావాలి సార్. మా జాగాలో పోలీసులను ఎందుకు తోలిస్తారు సార్? మాది జాగా.
పోలీసులు పహారా ఉంటారు అక్కడ, పోలీస్ సెక్యూరిటీ ఉంటుందా?
పోలీసు వాళ్ళు అంటారు మాకు లేదు, గుండాలు గుండాలు వస్తారు, మేము పని చేసుకుంటే కల్లా కొడతాం చేస్తామని వస్తారు.
పదిహేను మంది సెక్యూరిటీ
మరి మా జాగాలకు ఆలోచన ఏం సార్? మా పిల్లలు ఉసురు ముట్టకూకుండా సార్ ఆయనకైతే.
రైట్, గతంలో కూడా ప్రజావాణికి వచ్చారు, కానీ కేవలం మెసేజ్ అయితే వచ్చినాయి కానీ దాని సమస్య పరిష్కారం కాలేదంటూ చాలా మంది చెప్తున్నారు.
అంటే వాళ్ళని అక్కడ
రైట్, అసలు ఏంది ఈ రోజు మరి ఎందుకు వచ్చింది? మళ్ళీ రెండోసారి కూడా వచ్చారు కదా. అంటే మీకు గతంలోనే ఇందాక మీ దాంట్లోనే ఒక సభ్యుడు మాట్లాడుతూ గతంలో వెలమ లాబింగ్ చేసిండు, ఇప్పుడు ప్రభుత్వం అధికారంతో చెప్తున్నట్టు. మరి ఈసారి అధికారంలో ఉన్నాడు కదా ఆయన, మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక అద్భుతమైన స్కీమ్ తీసుకొచ్చింది. ప్రతి ఒక్కళ్ళు కూడా న్యాయం జరగాలంటే ఒక prajavani వేదిక ఏర్పాటు చేశారు. ఇంతకుముందు ప్రగతి భవన్ అంచుల పక్క కూడా వచ్చేవాళ్ళం కాదు మాలాంటి సామాన్య వ్యక్తులు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఈ prajavani ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ వచ్చిన రెండు వందల యాభై మంది మధ్యతరగతి పేదవాళ్ళ కోసం ఇక్కడ ఈ మెట్లెక్కగలిగాము. అయితే మేమందరం ఇది మూడోసారి రావటము, ఈరోజు మూడోసారి రావటం జరుగుతుంది. ఫస్ట్ వచ్చినప్పుడు మేమందరం కూడా ప్రజావాణిలో మా పేరు పైన ఫ్లాట్ నెంబర్ వేసి దరఖాస్తు ఇవ్వడం జరిగింది సార్. దరఖాస్తు ఇచ్చినందుకు ఒక హరిచంద్ర మేడం ఐఏఎస్ ఆఫీసర్ని వేశారు. మాకు రిపోర్ట్ వచ్చింది, మా మెసేజ్ వచ్చింది, మీ సమస్యను త్వరగా పరిష్కారం చేస్తాము, మీరు ఆందోళన పడాల్సిన లేదు. సదరు గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి, పోలీస్ వ్యవస్థకి రిఫర్ చేయడం జరిగింది. అంతవరకు మాకు బాగానే ఉంది, ఎంక్వైరీ జరుగుతుంది, జరుగుతూనే ఉంటుంది.
ఎంక్వైరీ జరిగింది అక్కడ?
కానీ ఈ ప్రేమ్ సాగర్ అనే భూ కబ్జాదారుడు ఏదైతే ఉన్నాడో, ఇదే కాంగ్రెస్ పార్టీలో మంచిర్యాల నుంచి ఎమ్మెల్యేగా గెలిచి కూడా ఆయన ఏజ్ పరంగా కూడా డెబ్బై సంవత్సరాలు ఎబో వచ్చినాయి ఆయనకి. ఇంకా ఈ భూదాహం అనేది తీరట్లేదు అతనికి. ఇంకా భూమి మనకు కావాల్సింది, మనిషికి కావాల్సింది ఆరు అడుగులు సరిపోద్ది. ఆయనకు అరవై రెండు ఎకరాల మీద ఒక కన్ను పడిపోయి ఒక హైరేజ్ బిల్డింగ్ కట్టుకున్న ఒక అనాలోచన మీద ఆలోచనతో ఆయన ఈ మాలాంటి మధ్యతరగతి వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మేము అక్కడ చుట్టుపక్కల మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్నటువంటి కృష్ణానగరు, ఆ చుట్టుపక్కల గ్రా కాలనీల్లో నివసిస్తూ మాకు దగ్గరగా ఉంటుంది, ఒక ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉన్న స్థలం అని చెప్పేసి తలా రెండు వందల గజాలు నూట యాభై గజాలు ఫ్లాట్లు కొనుక్కుంటే దాని మీద ఉండేసేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నాడు. మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిచినటువంటి ఎంపీ రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా పోయినాము. చిన్న మీకు అప్పుడు చిన్న చిన్న కేసులు ఉన్నాయి, ఈ కేసులు పరిష్కారం అయిపోయిన తర్వాత మీ అందరికీ ఆయన కాన్స్టిట్యూషన్లోనే మేము అప్పుడు వెళ్ళాము. మల్కాజిగిరి ఎంపీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారికి నెక్స్ట్ రాబోయేది మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అధికారంలోకి వస్తుంది, రాంగ్లోనే మీ అందరికీ తగు న్యాయం చేస్తారని చెప్పారు. గవర్నమెంట్ సానుకూలంగా స్పందిస్తుంది. కానీ కానీ ఏం జరుగుతుందంటే మనుషులు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ, ఈ ప్రేమ్ సాగర్ అనే అతను లోకల్లో ఉన్నటువంటి పోలీసులు మేనేజ్ చేస్తూ, ఎంఆర్ఓని మేనేజ్ చేస్తూ, ఆర్డీఓని మేనేజ్ చేస్తూ, ఆర్ఐలు మేనేజ్ చేస్తూ, అదేవిధంగా పోలీస్ వ్యవస్థలను డబ్బుతో కొనుక్కుంటూ లాయర్ని చివరికి వచ్చిన కోర్టును కూడా మిస్మేనేజ్ చేస్తున్నాడు. మా దగ్గర ఎల్ఆర్ఎస్ కాపీలు అన్నీ, బిల్డింగ్ పర్మిషను, ఇంజక్షన్ ఆర్డర్ కాపీలు ప్రతి ఒక్కళ్ళకి సుమారుగా మా దాంట్లో ఉన్నటువంటి అరవై డెబ్బై ఐదు మంది పర్సెంట్కి అందరికి వచ్చేసినాయి. ఇంకా రాకపోతే కూడా వాళ్ళు కూడా తీసుకుని సిద్ధంగా ఉన్నారు. అంటే ప్లాట్ క్లియర్గా ఉంది. కానీ ఆయన ఏం చేస్తున్నాడు అంటే వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ ఆయనకున్న ప్లాట్లు ఆయన తీసుకోకుండా మొత్తం ఈ భూమంతా ఆక్రమించుకోవాలని చెప్పేసి భూబక్కలాగా పెద్ద నోరు తెరుచుకొని కూర్చున్నాడు. కానీ ఈరోజు మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి prajavani ఉంది, మీలాంటి వాళ్ళు మీడియా వాళ్ళు, సోషల్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. మీరందరూ ఉండబట్టే మేము ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం చేయగలుగుతున్నాం సార్.
సో ఇప్పటికి మూడు సార్లు వచ్చారు ప్రజావాణికి, మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటారా మీరు?
జరుగుద్దని రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో మేము ఆయనకు ఓటేసి గెలిపించాము. కాబట్టి ఆయన మీద నమ్మకంతో ఇక్కడ రావటం జరిగింది. ఆయన రా రావటంతో ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో చెప్పాడు, ఎవరైనా సరే పోలీసులు కానీ వీళ్ళు రెవెన్యూ వాళ్ళు కానీ భూ తగాదాల్లో తలదూర్చొద్దు అని. అయినా కానీ మరి పోలీసు మరి ఆయన ఎట్లా మేనేజ్ చేస్తున్నారో ఏమో. మరి మాకు కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్స్ ఉన్నాయి. కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్స్ ఉండగా పోలీసు వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే వాళ్ళు ఏదో సాకు చెప్తారు, ఏమండి ఇది ఒక వారం ఆగండి, ఈ వారం ఆగిన తర్వాత మేము ఏదో మాట్లాడిస్తాం. ఆయన మాట్లాడిచ్చేది ఏముంది, మేము ఆగేది ఏముంది? మాకు ఇంజక్షన్ ఆర్డర్ అనేది కోర్టు ఇచ్చింది ఇచ్చిందే కదా. అది ఎప్పుడుదో కాలం చెల్లిన రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్తో అయిపోయిన స్టేటస్ కో తీసుకొచ్చి దాన్ని చూపించి ఇదేదో ఉందా, మేము వాళ్ళు అడిగితే స్టేటస్ కోని ఒక చిత్తు పేపర్ తీసుకొచ్చి స్టా ఇచ్చినా కానీ దాన్ని వాళ్ళు నమ్ముతారు. కానీ ఇది లేటెస్ట్ మాకు మొన్న ఫిబ్రవరి రెండో తారీఖున మాకు ఇంజక్షన్ ఆర్డర్స్ ఎక్స్టెన్షన్ ఇచ్చారు. మాకు జూన్ జూలైలోనే ఇచ్చారు. ఇచ్చి దాని ఎక్స్టెన్షను ఫర్దర్ వన్ మంత్కి ఎక్స్టెన్షన్ ఇచ్చుకుంటూ ఆయన కౌంటర్ వేయమంటున్నారు. ఆయన కౌంటర్ వేయడు, మా మమ్మల్ని వర్క్ చేసుకొనియడు. ఆయన కౌంటర్ వేస్తే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఆరు ఏడు వందల మూడు ప్లాట్లలో ఆయన వీళ్ళ మెంబర్స్ని భయపెట్టి దయపెట్టి ఒక నూట ముప్పై ప్లాట్లు నూట నలభై ప్లాట్లు కొనుక్కున్నాడంట. అది కూడా మాకు తెలియదు, కొనుక్కున్నాడంట. మరి అరవై మూడు ఎకరాలు నీదైనప్పుడు అది నూట నలభై ప్లాట్లు కొనాల్సిన అవసరం రాదు కదా. మరి నీ నీ పేరున సేల్ డీడ్స్ కూడా ఉన్నాయి, మేము చూపించాం కదా, కోర్టు కూడా ప్రొడ్యూస్ చేసాం. ఇప్పుడు మీ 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 మీది అరవై మూడు ఎకరాలు అండి అండి దాంట్లో మీరు నూట నలభై ప్లాట్లు కొనాల్సిన అవసరం ఏముంది? అదే విషయం కోర్టు కూడా అడిగింది.
సో లీగల్గా మీకు అన్ని రైట్స్ ఉన్నప్పటికీ ఏం న్యాయం జరగట్లేదు.
అన్ని రైట్స్ ఉన్నాయి,
సార్
సో ఏం
అన్ని న్యాయం
మేము సార్ మేము ఒకటే సార్ సార్ ఒకటే ఒకటే ఇది సార్, మేము ముఖ్యమంత్రిగా ఒకటే విన్నపం చేయదలుచుకున్నాము.
చెప్పాలనుకున్నారు చివరిగా రేవంత్ రెడ్డి గారు?
ఆయన ఏదైతే ప్రేమసాగర్ గారు మా దగ్గర నూట యాభై ప్లాట్లు కొనుక్కున్నాడో ఏడు వందల ఆరు ప్లాట్ల నుంచి పోగా మిగిలిన ఏదైతే ఐదు వందల యాభై ఆరు ప్లాట్లు ఉన్నాయో దాని జోలి రాకుండా ఆయన ప్లాట్లు ఆయన తీసుకోమనండి, మా ప్లాట్లు మాకు ఇచ్చేయండి, మా ప్లాట్లు మేము ప్రశాంతంగా ఇల్లు కట్టుకుంటాం. ఇదే మేము ముఖ్యమంత్రి గారికి చేస్తున్న విన్నపం.
మీరు ఆలోచించండి సార్. మేము మీకు విన్నపం ఒకటే, మాలాంటి సమస్యలు తీర్చండి. ఓ ఎమ్మెల్యే ఉన్నాడు, అధికారం ఉన్నది, ఆయన ఆయన యూట్యూబ్లో కొడితే ఆయన దౌర్జన్యాలు అన్ని అన్నీ కనిపిస్తాయి, ప్రతి దౌర్జన్యం కనిపిస్తుంది యూట్యూబ్లో. అలాంటి మనిషిని మీరు కాపాడితే మాకు న్యాయం జరుగుతుందని ఎట్లా ఆలోచించుకుంటాం? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మాకు న్యాయం జరుగుతుంది, మా ప్రజలకు సాయం చేస్తారండి. మీరు ఒక ఎమ్మెల్యేని చూ చూసి ఆయన దౌర్జన్యం చూసి మాకు న్యాయం చేసినారు అనుకోండి, అప్పుడు మీకు పేరు వస్తుంది. అరే తోటి ఎమ్మెల్యేని దౌర్జన్యాలు చేసాడు, వీళ్ళు నా సామాన్య ప్రజలకు కా న్యాయం చేసినా అని మీకు తృప్తి ఉంటుంది, మాకు తృప్తి ఉంటుంది, మా ముఖ్యమంత్రి మాకు హెల్ప్ చేసినా మాకు తృప్తి ఉంటుంది. మీ పేరే మేము కాలనీ కాలనీ పేరు పెట్టుకుంటాం మేము.
రైట్, ఇక గతంలో కూడా prajavani రెండు సార్లు వచ్చారు. ప్రేమ్ సాగర్ రావుకు సంబంధించి మా ఫ్లాట్లు అక్రమంగా వాళ్ళు కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు.
సార్ మేము ఇప్పుడు జోలి కూడా పడుతున్నాం సార్, డబ్బులు వసూలు చేసి ఆయన దగ్గర తీసుకుంటామని
కోర్టు నుంచి రైట్ ఆర్డర్ ఆ కోర్టు ఆర్డర్ వచ్చినప్పటికీ వాటిని నిరాకరిస్తూ పోలీసులు కూడా వాళ్ళు అక్కడికి వచ్చి చాలా వరకు లాబింగ్ చేసే ప్రయత్నం చేస్తామంటారు. కొత్త రకమైన నిరసనతోటి జోల పట్టుకొని భిక్షాటన కూడా చేస్తున్నాం.
సార్. జోలి బట్టి మేము డబ్బులు అందరి దగ్గర డబ్బులు వేయండి అయ్యా, డబ్బులు వేయండి ప్రేమ్ సాగర్ రావు గారికి డబ్బులు వేయండి. ఎలక్షన్లో డబ్బులు ఖర్చు అయిపోయినాయి, ఖర్చులకు లేక మా ప్లాట్లు కబ్జా చేయాలని చూస్తున్నారు, డబ్బులు వేయండి, దయచేసి దానం చేయండి, ధర్మం చేయండి. ప్రేమ్ సాగర్ రావు గారి అకౌంట్లో వేస్తామండి, ప్రేమ్ సాగర్ రావుకు పంపిస్తామండి. దయచేసి డబ్బులు వేయండి సారు, డబ్బులు వేయండి. ప్రేమ్ సాగర్ రావు గారికి డబ్బులు అయిపోయినాయి, డబ్బులు లేవు. మేము మా ప్లాట్ల మీద రాకుండా, మా ప్లాట్లు మా ప్లాట్లు కబ్జా చేయకుండా మేమే జోలు కట్టి చేస్తున్నాము. మా ప్లాట్లలో మొత్తం తిరిగైనా మొత్తం హైదరాబాద్ అంతా తిరిగి జోలు బట్టి అడుక్కు తినైనా ప్రేమ్ సాగర్ గారికి డబ్బులు ఇస్తాం. మా ప్లాట్లు మాకు వదిలేసేయమని చెప్పి అడుగుతున్నాము. మా ప్లాట్లు మాకు వదలండి, దయచేసి మా ప్లాట్లు మాకు వదలండి. మేము డబ్బులు ఇలా భిక్షాటన చేసి హైదరాబాద్ సిటీ అంతా ఆడవాళ్ళము, మగవాళ్ళము, పిల్లలు అంతా పోయి మా ఫ్యామిలీస్ అంతా తిరిగి వసూలు చేసి ప్రేమ్ సాగర్ రావు గారికి ఖర్చులకైనా డబ్బులు ఇస్తాము. దయచేసి మా ప్లాట్ల జోలికి రాకుండా ఆయన ఈ డబ్బులైనా తీసుకొని మమ్మల్ని వదిలేయమని చెప్పి మేము అడుక్కు అడుక్కుంటున్నామండి అందరిది. దయచేసి డబ్బులు వేయండి.
ఆయన సరిపోవట్లేదు, ఎంతున్నా ఎంతున్నా సరిపోవట్లా,
వినండి వినండి, నేను మాట్లాడుతాను ఒక పాయింట్.
ఎంతున్నా సరిపోవట్లేదు.
ఇప్పుడు మన ఆయన ఎమ్మెల్యే గారికి క్లబ్బులు నడిపించి డబ్బులు వసూలు చేసుకునేవి సరిపోవు, ల్యాండ్ గ్రాబింగ్ చేయడము సరిపోవు. ఎంతసేపు పొద్దు నుంచి సాయంత్రం దాకా పబ్లిక్ కడుపులో కొట్టి బతకడమే ఆయనకు ఆధారము.
భిక్షాటన చేస్తున్నాం మేమంతా.
మరి ఇటువంటి ఎమ్మెల్యేను మన ఈ గవర్నమెంట్లు ఉంటే పబ్లిక్ ఏం న్యాయం చేయగలుగుతారనేది మన గమనించాలా మీరు.
రైట్, ఇప్పటికీ పలుమార్లు prajavani కార్యక్రమానికి వచ్చారు. అయినప్పటికీ వాళ్ళ సమస్య పరిష్కారం కాలేదట. కానీ ధనదాహంతో ఒక భూబకాసురుడు లాగా ప్రేమ్ సాగర్ రావు మారిపోయాడు. సో మేము కుటుంబ సమేతంగా వెళ్ళి భిక్షాటన చేసి ఆయనకు డబ్బులు సమకూర్చే ప్రయత్నం చేస్తామంటూ ఒక కొత్త రకమైన నిరసనకి తెరదీశారు prajavani కార్యక్రమ prajavani ముందు ఇక్కడ కాప్రాకు సంబంధించిన కృష్ణానగర్ ప్లాట్ ఓనర్ సభ్యులు సుమారుగా ఏడు వందల ఆరు ఫ్లాట్స్ ఉంటే దాంట్లో అత్యధిక సంఖ్యలో ఫ్లాట్స్ కొనుగోలు చేశారని చెప్పిన ప్రేమ్ సాగర్ రావు మిగిలిన ఫ్లాట్స్ మీద కూడా దాడి చేస్తూ సుమారుగా అరవై మూడు ఎకరాల ల్యాండ్ని కూడా తన కైవసం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఆయనకు డబ్బులు లేవు, భిక్షాటన చేసి ప్రేమ్ సాగర్ రావుకి మేము డబ్బులు ఇస్తామని నిరసన తెలుపుతున్నారు.
ఇస్తామండి, మా ప్లాట్ల జోలికి రావద్దని చెప్పండి, మేము బీద వాళ్ళము.
Congress party M L A, Congress party down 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 down. Mancherial Congress party M L A, Mancherial Congress party M L A Prem Sagar Rao, Prem Sagar Rao down down Prem Sagar Rao down Prem Sagar Rao. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి,
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
Prem Sagar Rao down down.
Revanth Reddy గారు మనకి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు.
జిందాబాద్ జిందాబాద్. జై హో, జై హో రేవంత్ రెడ్డి, జై హో రేవంత్ రెడ్డి గారు.
జయ హో.
మాకు న్యాయం చేయాలి రేవంత్ రెడ్డి గారు.
చేయాలి.